నమస్కారం అండి. నేను గుంటూరు ఈస్ట్ డిఎస్పీని మాట్లాడుతున్నాను. ఈ ఈరోజు మధ్యాహ్నం మూడు గంటలకు ఆ, ఓల్డ్ గుంటూరు సిఐ గారు వెంకట ప్రసాద్ గారు, వాళ్ళ ఎస్ఐస్ అందరు కలిసి నలుగురు కుర్రవాళ్ళని టెర్పెండాలు అండ్ టెర్మివా టాబ్లెట్స్, గంజాయి కలిగి సేవిస్తున్న వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ దగ్గర కొన్ని టాబ్లెట్స్, పన్నెండు వందల గ్రాముల గంజాయిని కూడా స్వాధీనపరచడం జరిగింది. ఆ, చాలామంది ఈ మధ్య గంజాయిని ఆ, బ్యా ఎక్కువ రైడ్ జరగడం వల్ల ఈ మెడికల్ షాప్కి వెళ్ళి టెర్పెండాల్ టాబ్లెట్స్ వితౌట్ ప్రిస్క్రిప్షన్ తెచ్చుకొని దాన్ని ఏం చేస్తున్నారు, ఇంజక్షన్ రూపంలో ఎక్కించుకుంటూ ఈ మత్తుకి ఆ, బానిసలు అవుతున్నారు. ఈ మెడికల్ ఈ విషయంలో మన మెడికల్ షాప్ వాళ్ళు చేసే చెప్పేది ఏంటంటే, మీరు కానీ వితౌట్ ప్రిస్క్రిప్షన్, డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా ఆ, మీరు కానీ అటు ఈ టాబ్లెట్స్ కానీ వాళ్ళకి కానీ ఇస్తే మీ షాప్ లైసెన్సు సీజ్ చేయమని పైకి రాస్తాము. అట్లాగే మీ మీద కూడా క్రిమినల్ కేసు నమోదు చేస్తామని తెలియజేస్తున్నాను. కాబట్టి మెడికల్ షాప్ వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఈ టాబ్లెట్స్ ప్రిస్ వితౌట్ ప్రిస్క్రిప్షన్ చేయకూడదని చెప్తున్నాను. అట్లాగే వీళ్ళ వల్ల తల్లిదండ్రులు కూడా చాలామంది బాధపడుతుంటారు, చెప్పాలా వద్దా, పోలీసులు చెప్పాలా వద్దా అని చెప్పేసి. ఈ తాగినాక వీళ్ళు వింత వింత ప్రవర్తనలు చేస్తుంటారు. కాబట్టి మీ తల్లిదండ్రులు తెలిపేది ఏంటంటే, మీ మీ మీరు వచ్చి రిపోర్ట్ చేయండి, పోలీస్ స్టేషన్ రిపోర్ట్ చేయండి. ఆ పిల్లల్ని ఈ బానిస ఈ ఈ మత్తు వాటికి అలవాటు నుంచి మేము రిహాబ్ సెంటర్ తరలించి వాళ్ళని మళ్ళీ మామూలు మనుషులు చేయడానికి ఆ, ప్రయత్నిస్తాము. ఈ వా- ఇవి తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే సెంట్రల్ నర్వస్ సిస్టము నరాలు దెబ్బతినేసి మెదడు కూడా మో- మెదడు, కిడ్నీ వీటి అన్నిటి మీద ఆ, జరిగి వాళ్ళకి ఆ వ్యాధులు రావడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళు యుక్త వయసులోనే ఈ బాధ బారిన పడి హాస్పిటల్ పాల పాలవాల్సింది. కాబట్టి ప్రజలందరూ గుర్తెరిగి ఈ సామాజిక బాధ్యత తీసుకొని ఎక్కడ గంజాయి కానీ ఇట్లా మత్తు పదార్థాలు కానీ సేవిస్తున్న వాళ్ళు ఉంటే మాకు ఇన్ఫామ్ చేయండి, మేము తప్పకుండా చర్య తీసుకుంటాము. వాళ్ళని కూడా రిహాబ్ సెంటర్కి తరలించి తిరిగి వాళ్ళు మామూలు మనుషులు.